హాయ్, హలో, నమస్తే, welcome to VL Vantallu. ఈరోజు మనం పెసర దోశలను అయితే మన ఛానల్ నుంచి ప్రిపేర్ చేసి చూసుకుందాం అండి. మీ అందరికీ పెసర దోశలు వచ్చండి. పెసర దోశలు తినలేని వాళ్ళు ఎవరూ ఉండరు. కానీ నా వీడియోని ఒకసారి చూసి నేను ఏ విధంగా తయారు చేస్తానో చూసి మీరు కూడా ట్రై చేయండి. వీలు ఉంటే ట్రై చేయండి, కానీ మంచి టేస్ట్ అయితే ఉంటాయండి ఇవి. నైట్ టైం అయితే నేనేం చేస్తానంటే ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటాను, పొట్టు లేనిది. 3 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 4 టేబుల్ స్పూన్ల బియ్యం రైస్ వేసుకొని శుభ్రంగా 3-4 సార్లు క్లీన్ చేసుకుందామండి. ఎందుకంటే మందులు అవి కొడతారు కాబట్టి 3-4 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని దాంట్లో మంచి వాటర్ వేసి సోక్ చేసి నైట్ అంతా అలా పక్కన పెట్టుకుందాం అండి. పెట్టుకొని మార్నింగ్ లేచిన తర్వాత క్లీన్ చేసుకొని దాన్ని గ్రైండ్ చేసుకుందాము. మీరు గ్రైండర్లో వేయాల్సిన అవసరం లేదండి, పెసర దోశలు మిక్సీలో వేసుకున్నా కూడా చాలా బాగా వస్తాయి. నేనైతే ఎప్పుడు మిక్సీలోనే పెసర దోశలు అయితే ప్రిపేర్ చేసుకుంటాను. గ్రైండర్ని ఎప్పుడు దోశలకి, మామూలు దోశలకి, ఇడ్లీలకి, గారికి వాటికైతే ఉపయోగిస్తానండి. ఈ పెసర దోశలకైతే నేను ఎక్కువ పర్సంటేజ్ మిక్సీలోనే రుబ్బుకుంటాను. ఇప్పుడైతే నేను మార్నింగ్ అండి, మార్నింగ్ దీన్ని ఇలా అయింది నాని. దీన్ని ఇప్పుడు మనం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. పెసర దోశలు చాలా బాగుంటాయి కదండి. పెసర దోశలు టేస్ట్గా రావాలి అంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మెజర్మెంట్ నేనేం చెప్పాను మీకు, ఒక కప్పు అలా అనమాట తీసుకొని ఆ విధంగా మీరు వేసుకున్నారంటే చాలా బాగుంటాయండి దోశలు. మీకు మెత్తగా ఉంటాయి దోశలు. ప్లస్ అసలు పల్చగా వేసుకొని దాని మీద నేనైతే ఉల్లిపాయలు అవన్నీ కూడా మిక్స్ చేసేస్తానండి. దానివల్ల మీకు మెత్తగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. అందుకని నేను ఏ విధంగా చేస్తున్నానో మీరు లాస్ట్ వరకు నా వీడియోని చూసి మీరు అదే పద్ధతి ఫాలో అయ్యి చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. అల్లం ఒక అంగుళం వరకు వేసా, అంగుళం ఇంకా తక్కువ వేసానండి. పచ్చిమిరపకాయలు ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. సాల్ట్ తగినంత, మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు దాంట్లో మనం చట్నీ దాన్ని మిక్సీ చేసుకుందామండి. ఇప్పుడైతే మనం చట్నీ కోసం అయితే పల్లీలు చిన్న కప్పు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఇప్పుడు కూడా ఇలా తుంపి వేయండి, లేకపోతే పేలి మొహం మీద పడతాయి. 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు సరిపోతాయండి. టేస్ట్ బాగుండాలి అంటే పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు 2 కలిపితే చాలా బాగుంటుంది. ఇదిగోండి మనం రుబ్బుకున్న బ్యాటర్, పెసరపప్పు బ్యాటర్ అండి అది. ఇప్పుడు మనం చట్నీ చేసుకుందాం. గబగబా చట్నీ చేసుకొని అయితే తినేద్దామండి. ఇదిగోండి పల్లీలు, పచ్చిమిరపకాయలు, మనం వేయించుకున్న ఎండుమిరపకాయలు, కొంచెం సాల్ట్, ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఎక్కువ సాల్ట్ వేసుకోవద్దు, ఎందుకంటే మనకు దాంట్లో సాల్ట్ ఉంది కాబట్టి. ఈ విధంగా అయితే మీరు మిక్స్ చేసుకొని పెట్టుకోండి. చింతపండు కొంచెం వేసుకుంటే మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. నేనైతే చింతపండు ఎక్కువ యూజ్ చేయను.
మనం చేసుకున్న బ్యాటర్తో ఈ విధంగా దోశలను అయితే మనం ప్రిపేర్ చేసుకుందామండి. కొంచెం మిగిలిందనుకోండి పిండి, పొద్దున్నే మనం మళ్ళీ తెల్లారి వేసుకోవచ్చు, చెడిపోదండి మనం మిక్సీలో పెట్టుకుంటే. ఇదిగోండి ఈ విధంగా దోశలను ప్రిపేర్ చేసుకోండి. దాని మీద కొంచెం జీలకర్ర ఇలా స్ప్రెడ్ చేయండి. ఒకటి ఫస్ట్ది అలా జీలకర్ర, దాని టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాము. ఎప్పుడైతే మనం చట్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ చట్నీలో అయితే మనం తాలింపు కొంచెం నూనె, ఒక ఎండుమిరపకాయ, తాలింపు గింజలు, కరివేపాకు ఈ విధంగా వేసుకొని మనం తాలింపుని తీసుకొచ్చి పచ్చట్లో వేసుకున్నట్లయితే పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం దోశలు వేసుకుంటున్నాం కదా, మనం రుబ్బిన బ్యాటర్తో ఇట్లా దోశలు చక్కగా వేసుకోండి. కొంచెం జీలకర్ర వేసుకోండి. మీరు ఇప్పుడు ఉల్లిపాయలు కూడా ట్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు అలా తినొచ్చు అండి, ఉల్లిపాయ ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా తినొచ్చు. చాలా బాగుంటాయండి ఈ దోశలు. మీరైతే ట్రై చేసుకోండి ఒకసారి. ఇలా సర్వ్ చేసేయటమేనండి, ఈజీగా వేసుకోవచ్చు. అవి మాత్రం పల్సగా వేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటాయండి. మీకు టేస్ట్ అయితే బాగుంటుందండి, బాగా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఈ విధంగా మీకు ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసుకోండి. పెసర దోశలు మనమైతే రెడీ చేసుకున్నాం మన ఛానల్ నుంచి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం నా ఛానల్ని మొదట సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అంతేనండి, పెసర దోశ పల్చగా అలా వేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి, తుంపితే తునిగిపోతాయి. ఇలా అనేక రకాల పద్ధతుల్లో మనమైతే తయారు చేసుకోవచ్చు. నేను ఇంకో పద్ధతి కూడా మీకు నేను ఇప్పుడు కాదండి, ఇంకొక వీడియోలో చూపిస్తాను మీకు. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, అది ఇంకొక పద్ధతిలో, అది ఇంకా బాగుంటాయండి. దీనికంటే కూడా నాకు అమోఘంగా అని అనిపించినాయి అవి. నేను వెంటనే ఆ వీడియోని కూడా మీకు అప్లోడ్ చేస్తాను. అంతేనండి. చూసారు కదా ఎంత బాగున్నాయో దోశలు. మీకు ఎన్ని కావాలంటే అన్నైతే చక్కగా ఈ విధంగా ఉల్లిపాయలు వేసుకొని జీలకర్ర కొంచెం అలా వేసుకున్నట్లయితే చాలా కమ్మగా ఉంటుందండి పెసరదోశ. మళ్ళీ పెసరదోశ అరగపోవటం అంటూ ఏమి ఉండదండి. చూసారు కదా, చట్నీ, పెసరదోశలు. నేను బొంబాయి చట్నీ కూడా తయారు చేశానండి. ఈ విధంగా సర్వ్ చేస్తున్నాను. సూపర్ టేస్ట్గా ఉండే పెసర దోశల్ని ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ పద్ధతిలో అయితే తయారు చేసుకొని చూడండి ఒకసారి. చూసారు కదా, చాలా చాలా బాగుంటాయండి. Thank you watching my video. Bye bye. రేపు మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తానండి. Thank you watching.